ఒకరి మనసు గాయపరచడానికి ఒక నిమిషం చాలు, కానీ గాయపడిన మనసును గెలవాలంటే మాత్రం జీవితకాలం సరిపోదు. అందుకే ఒకరిని ఒక మాట అనే ముందు బాగా ఆలోచించాలి. హాయ్ అండి, నేను Swapna. Welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే బాగున్నాను, మీరు కూడా బాగున్నారనుకుంటున్నాను. మీరు ఎలా ఉన్నారేంటనేది కామెంట్ బాక్స్లో కామెంట్ చేసేయండి. ఇక్కడైతే నేను పూరి పిండి అయితే కలిపేసానండి, కొంచెం ఉప్పేసి. అలాగే పూరి కర్రీ కోసం క్యారెట్ ఇంకా బంగాళదుంప ముక్కలు అలాగే ఉల్లిపాయ ముక్కలు అయితే ముందుగానే కట్ చేసి పెట్టుకున్నాను. ఇంక ఇప్పుడు వచ్చేసి స్టవ్ దగ్గరికి స్టవ్ మీద అయితే బాండీ పెట్టేసుకున్నాను. బాండీలో కొంచెం ఆయిల్ తీసుకొని పోపు దినుసులు ఇంకా కరివేపాకు పచ్చిమిరపకాయలు అయితే వేసాను. తర్వాత ఇందులో ముందుగా కట్ చేసి పెట్టుకున్న క్యారెట్ ముక్కలు అలాగే బంగాళదుంప ముక్కలు ఇంకా ఉల్లిపాయలు ఇవన్నీ అయితే వేసి మొత్తం అయితే ఒకసారి కలిపేస్తున్నానండి. తర్వాత మూత పెట్టేద్దాము, 2 నిమిషాలు అవి వేగుతుంటాయి. ఇవి వేగిన తర్వాత మూత తీసేసి మళ్ళీ ఒకసారి అయితే కలిపేస్తున్నానండి. ఇందులో కావాలంటే పచ్చి బఠానీ కూడా వేసుకోవచ్చండి. ఇక్కడ నేనైతే వేయట్లేదు, నాకు అంతగా ఇష్టం ఉండదు అనమాట ఇందులో పచ్చి బఠానీ వేయటం, అందుకని వేయలేదు. ఇంక ఇక్కడ ఇవి వేగిన తర్వాత కొంచెం చిటికెడు పసుపు అలాగే కొంచెం ఉప్పు వేస్తే సరిపోతుందండి. మనకి కర్రీకి వచ్చేసి కారం అయితే అసలు వేసుకోవద్దు, కారం వేస్తే టేస్ట్ అయితే బాగోదు. పచ్చిమిరపకాయలు కొంచెం ఎక్కువ వేసుకోవాలి, కొంచెం ఘాటుకు కావాలనుకుంటే ఈ కర్రీ. ఇవి వచ్చేసి మనకి కొంత వేగిన దాకా మూత పెట్టేసి ఏగనిద్దామండి. కొంత వేగిన తర్వాత ఇందులో అయితే నేను కొన్ని వాటర్ అయితే పోస్తానన్నమాట. కొన్ని వాటర్ పోసి ఫస్ట్ మనం వీటిని ఒక నిమిషం 2 నిమిషాలు అలా వదిలేద్దామండి. కొంచెం వాటర్లో ఏగితే బాగుంటుంది టేస్ట్ అనేది. ఇవి ఇక్కడ ఏగుతుంటాయి. మనం ఒక గిన్నెలోకి కొంచెం శనగపిండి తీసుకొని జల్లించుకొని ఉండలు లేకుండా కొంచెం నీళ్ళు పోసుకొని కలుపుకోవాలండి. అలా కలుపుకున్నాక మనం ఈ కూరలో అయితే ఆ శనగపిండి అనేది వేసి మొత్తం కలిపేయాలండి. కొంచెం జారుడుగా కలుపుకోవాలి, అప్పుడే మనకి ఈ కర్రీ అనేది బాగుంటుంది. మనం కొంచెం తిక్కుగా కలిపామంటే వెంటనే ఉండలు కట్టేసి టేస్ట్ అయితే అస్సలు బాగోదన్నమాట. అందుకని జారుడుగా కలుపుకుంటే సూపర్గా ఉంటుందండి. శనగపిండి వేసాక ఒక నిమిషం 2 నిమిషాలు ఉంచేసి స్టవ్ ఆఫ్ చేసుకుని కొత్తిమీర వేసుకున్నామంటే ఈ కర్రీ అనేది మనకి రెడీ అయిపోతుందండి. నాకు పూరీల్లోకి ఇలా ఈ కర్రీ అయితే చాలా ఇష్టం అనమాట. నేనైతే పూరీల్లోకి ఇలా ఈ కర్రీని అయితే చాలా ఇష్టంగా తింటాను. ఇక్కడైతే కర్రీ రెడీ అయిపోయింది. దీన్ని అయితే పక్కన పెట్టేసి స్టవ్ మీద అయితే బాండీ పెట్టుకొని ఆయిల్ తీసుకున్నానండి. ఆయిల్ అయితే వేడవుతూ ఉంటుంది. ఇంక ఈ లోపు ఇక్కడ మనం పూరీలు రుద్దుకోవాలి కదా, పిండి తీసుకొని పూరీలు అయితే రుద్దుతున్నాను. నాకు పూరీల్లోకి ఇలా పూరీ కర్రీ చేసుకొని తినటం అయితే చాలా ఇష్టం అండి. ఇంకా పూరీల్లోకి మీకు ఏ కర్రీ అంటే ఇష్టం ఏంటనేది కామెంట్ చేసేయండి. కొన్ని కొన్ని చోట్ల హోటల్స్లో అయితే ఇలా ఈ పూరీ కర్రీ కాకుండా పప్పు కూడా వేసిస్తారండి. నేనైతే అసలు తినలేనమాట పప్పుతోటి పూరీలని. నాకు ఈ పూరీ కర్రీతోటి తినటమే చాలా ఇష్టము. ఇంకా మనకి చికెన్ ఉంటుంది కదండి, చికెన్తో పూరి తినటం కూడా నాకు చాలా ఇష్టం అనమాట. కానీ పప్పుతో అయితే నాకు అసలు నచ్చదు. ఆ పూరి టేస్టు ఆ పప్పు టేస్టు రెండు నాకైతే ఇష్టం ఉండదన్నమాట. మీకు పూరితో ఏ కర్రీ ఇష్టంగా తింటారు ఏంటనేది కామెంట్ చేసేయండి. నాకైతే పూరి అయితే చాలా ఇష్టం అండి. నేను పూరి మార్నింగ్ టిఫిన్లోకి చేద్దామంటేనేమో మా వారు పొద్దున్న ఆయిల్ ఫుడ్ ఎందుకంటారు. సర్లే నైట్ అన్నా చేద్దామంటే నైట్ ఆయిల్ ఫుడ్ తినకూడదు అంటారండి. నాకు ఇష్టమైన పూరిని ఉదయం చేద్దామన్నా వద్దంటారు, నైట్ చేద్దామన్నా వద్దంటారు. ఇక నేను అప్పుడప్పుడు చేస్తూనే ఉంటానండి వద్దన్నా కానీ. మా వారికి వచ్చేసి ఇడ్లీ అయితే చాలా ఇష్టం అండి. రోజు ఇడ్లీ పెట్టినా తింటారనమాట. నాకు ఇడ్లీ అయితే అస్సలు ఇష్టం ఉండదు అనమాట. ఇంకా కాకపోతే చేసిన రోజు తప్పక తింటాను అంతే. కానీ నాకు ఇడ్లీ అసలు తినాలనిపించదు. నాకు ఇష్టమైంది పూరి. పూరి అయితే ఇష్టంగా తింటాను కానీ ఇడ్లీ అయితే తినలేను అనమాట. కానీ మా వారికి ఇడ్లీ రోజు పెట్టినా తింటారండి. మా పిల్లలకేమో దోశలు అనమాట. దోశలు అయితే వాళ్ళు డైలీ అయినా తింటారు. నేను పూరి వచ్చేసి ఒక్కొక్కసారి మార్నింగ్ చేస్తాను, ఒక్కొక్కసారి నైట్ కూడా చేస్తానండి. నాకు ఖచ్చితంగా 20 రోజుల్లో ఒక్క రోజైనా పూరి తినాలన్నమాట. తినకపోతే అస్సలు ఉండలేను, అంత ఇష్టం అనమాట పూరి అయితే. నేను 20 డేస్కి ఒకసారైనా పూరి అయితే ఖచ్చితంగా చేస్తానండి ఇంట్లో. నిజానికి 10-15 రోజులకే చేస్తుంటాను. అది ఉదయం అయినా చేస్తాను లేదా నైట్ అయినా చేస్తాను. ఇక మా వారు అంటుంటారనమాట, ఉదయం ఆయిల్ ఫుడ్ పెట్టావు, నైట్ ఆయిల్ ఫుడ్ పెడతావా ఏంటని. మా వారు అంటున్నా కానీ నేనైతే చేయటమే తాపనండి. అంటే డైలీ ఏం తినం కదా, ఏదో ఒక 10 రోజులు 20 రోజుల్లో ఒక రోజు ఆయిల్ ఫుడ్ తింటే ఏముంటుంది చెప్పండి. మధ్యాహ్నం అంటే మనం ఎటు తినలేము, మధ్యాహ్నం ఇంకా అన్నమే తింటాం కదా, ఉదయము నైటే కదా చేసుకునేది. నేనైతే చేస్తూ ఉంటాను. మా వారికి ఆయిల్ ఫుడ్ పెద్దగా ఇష్టం ఉండదండి. నాకైతే చాలా ఇష్టం అనమాట ఆయిల్ ఫుడ్ తినటం. మనకి హెల్దీ ఏంటనేది తెలుసుకొని తినటం కంటే ఇష్టమైనది తినటమే బెస్ట్ అనమాట. అన్ని సార్లు కాదు, కొన్ని కొన్ని సార్లు తప్పదు. <laughs> నేనైతే ఇష్టమైనది తింటుంటానండి. ఇది హెల్దీయా హెల్దీ కాదా అని అయితే చాలా తక్కువ ఆలోచిస్తాను. అలా అని మొత్తానికి ఆరోగ్యాన్ని పట్టించుకోకుండా నచ్చిందల్లా తిననులండి. కొంచెం ఆరోగ్యం గురించి కూడా హెల్త్ కేరింగ్ కూడా తీసుకుంటూ ఉంటాను. ఓకే అండి, నేనైతే ఇక్కడ పూరీలు అయితే చేసేస్తున్నానండి. పూరీలు అయితే చూడండి చక్కగా పొంగుతున్నాయి కదా. ఇక్కడ పూరీలు చేయటం అయితే అయిపోవచ్చిందండి. నేనైతే ఇంక ఈ పూరీలు అన్నీ చేసి ఒక గిన్నెలో అయితే పెట్టేస్తున్నాను. ఫస్ట్ అయితే పిల్లలకైతే వేసి ఇచ్చానండి, తర్వాత మా వారికి కూడా వేసి ఇచ్చేసాను. ఇక తిందామని అందరం కలిసే కూర్చున్నామండి. వాళ్ళైతే తింటూనే ఉన్నారనమాట. రామమ్మి నువ్వు కూడా అందరం తిందామని కూర్చొని, ఇక లేట్ ఎందుకని నేను కూడా కూర్చొని తింటున్నానండి. ఈ పూరి ఇంకా పూరి కర్రీ అనమాట. టేస్ట్ అయితే సూపర్గా ఉంది, నాకైతే బాగా నచ్చింది. నేనైతే ఇంకా ఈ vlog అయితే ఎక్కువ షూట్ చేయలేదండి, ఇంతేనండి. మార్నింగ్ టిఫిన్ కింద అయితే ఈరోజు పూరీ చేశానన్నమాట. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో చెప్పండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. మరొక మంచి వీడియోతో కలుద్దాము. Bye bye.